Hi viewers, పెళ్ళి కాని మగోడు, పెళ్ళైన మగాడు, భార్యను వదిలి భార్య వదిలిపెట్టిన మగాడు, భార్య చనిపోయిన మగాడు, డైవర్స్ ఇచ్చిన మగాడు, మూతి మీద సరిగా మీసం రాని మగాడు లవ్లో ఫెయిల్యూర్ అయి ఉన్నాడు, మూతి మీద మీసం వచ్చిన మగాడు లవ్లో ఫెయిల్యూర్ అయి ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం మీద ఆడదానికి దూరమైన ఒక మగాడు ఉన్నాడు. ఆడు ఎందుకు మందుకు బానిస అవుతాడు? ఇక్కడ ఆడది అంటే మీరు నెగిటివ్ ఇలా తీసుకోకండి, మగాడు ఆడది సింగులర్ వర్డ్స్ అన్నట్టు చెప్తాను, ఓకేనా? ఒక మగాడు ఆడదనే విషయంలో ఎందుకు అలా ఉంటాడు? ఆడది ఉంటే మత్తు అవసరం వాడికి ఉండదా? ఆడది లేకపోతే మందు అనే మత్తు అవసరం వాడికి ఎందుకు ఉండిద్ది ఏంటన్నప్పుడు నా ఫ్రెండు మొన్న ఒకరు ఫోన్ చేస్తున్నారు, పెద్దవాళ్ళే. వాళ్ళు ఫ్లోలో మాట్లాడుతూ పెళ్లి టాపిక్ నీ దగ్గర అసలు ఎప్పుడు ఎత్తకూడదు, కానీ ఒక్క మాట చెప్తాను ఏమనుకోవద్దు, జస్ట్ వన్ వన్ మినిట్లో కంప్లీట్ చేస్తానంటూ, మగవాడు బయట ఎంత కష్టపడి వచ్చినా ఇంటికి వచ్చిన తర్వాత తన భార్య అనేది ఉంటే ఆ కష్టాలన్నీ మర్చిపోతాడు. తనతో కాసేపు అలా సేద తీరితే, తనతో కాసేపు సెక్సువల్గా కావచ్చు, తనతో ప్రేమగా కావచ్చు, తనతో కబుర్లు చెప్పడం కావచ్చు, తనతో కాసేపు పక్కన కూర్చొని చెయ్యి అలా పట్టుకొని ఉన్నా సరే కావచ్చు, తన తోడు, ఆ ఫీలింగ్ వేరు. ఒక్కసారి ఆలోచించండి చాలు, ఇంకేమవుతుంది, నేను ఇంకా నేను చెప్పడం అయిపోయిందని చెప్పేసి పాపం భయపడుతూ ఇంకా వేరే టాపిక్ మాట్లాడేవాళ్ళు. ఈరోజు సూర్యకిరణ్కి సంబంధించి కరాటే కళ్యాణి చెప్పింది, దాన్ని బట్టి నాకు అదే అనిపించింది. సరే, యోగులు కొంతమంది ఉంటారు, సింగులర్గా బ్యాచిలర్గా ఉంటున్నటువంటి కొంతమంది మగాళ్ళు కూడా ఉంటూనే ఉంటారు. గాడ్స్ గ్రేస్, నేను ఆ వేలో ఉన్నవాడిని. నాకు మా అక్కలు, చెల్లెళ్ళు, చెల్లి, అక్కలు, మేనకోడలు, మేనల్లుడు, అమ్మ, లైక్ వీళ్ళంతా నా ఫ్రెండ్స్ ఫ్యామిలీ అంతా ఉంది. వీళ్ళు ఎప్పుడు నాకు ఉంటారు కాబట్టి I'm not alone, okay? ఇంకెప్పుడు సలహాలు ఇవ్వద్దు పెళ్లి గురించి, ప్లీజ్ రిక్వెస్ట్. సో ఇక్కడ సూర్యకిరణ్కి సంబంధించి తను బిగ్ బాస్లో ఉన్నప్పుడు నాకు పరిచయం కదా, అప్పుడు కానీ ఆ తర్వాత అయినప్పుడు అప్పుడప్పుడు మేము కలుస్తూ ఉండేవాళ్ళం. మందు దాకుండా మనిషి ఉండేవాడు కాదు. ఎప్పుడు చూడు కళ్యాణి కళ్యాణి కళ్యాణి, దూరమైనా సరే కళ్యాణి నాకు ప్రాణం, కళ్యాణి తప్ప నాకు వేరే లోకం వద్దంటాడు. అలా ఏదో ఒక రోజు మరలా ఆమె దగ్గర అన్నటువంటి ఇదిలో తాను కుదిరినప్పుడల్లా మందు తాగుతూ దానికి హ్యాబిచ్యుయేట్ అయిపోయి చేతులారా తానే ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. పసికర్ల వ్యాధి వచ్చినప్పుడు కొంతమందికి బయటపడిద్ది. That means బయటపడతామంటే కళ్ళు పచ్చగా అవటము, యూరిన్ రావటం వల్ల. ఇందులో మళ్ళీ పసికర్లు పచ్చ కామెర్లు, ఇంకో తెల్ల కామెర్లే ఉంటాయి. ఇంకో ఇతనికి వచ్చి పచ్చ కామెర్లు. సో కళ్ళుకు సంబంధించి తేడా వచ్చినా, యూరిన్ విషయంలో తేడా వచ్చినా, మోషన్ విషయంలో తేడా వచ్చినా, ఇంక రిమైనింగ్ బాడీలో తెలిసిపోయింది మనకి. ఇతనేంటి మందుకి హ్యాబిచుయేట్ అయి ఉన్నాడు. దానివల్ల ఏమవుతుంది, ఆ మత్తులో ఇతను కొన్ని తెలిసి తెలియక అలానే ఉండి, పసికర్లు ఉన్నప్పుడు పచ్చి ఉండాలి, కొన్ని తినకూడదు, ఆ మందుకు దూరంగా ఉండాలి, సిగరెట్ జోలికి పోకూడదు. ఇతను మందు ఇష్టమైన తినటాలు ఇవన్నీ చేయటంతో హెల్త్ బాగా డ్యామేజ్ అయిపోయి పసికర్లు ముదిరిపోయింది. అరే ఏంటి అసలు ఎలా అయిపోయాడు, ఏదో తేడా కొడుతుంది. ఆసుపత్రికి వెళ్తే అరే పసికర్లు అయ్యా, జాండీస్ అయ్యా, లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు. ఇమీడియట్ ట్రీట్మెంట్ అందిస్తే ఏమైంది, పరిస్థితి చేయి దాటిపోయింది, చనిపోయాడు. సో నేను నిద్ర మొత్తం ఇదేరా బాబు, మీరు ఉండగలిగితే హ్యాపీగా సింగిల్గా ఉండండి. ఉండలేకపోతున్నారు బాబు అనుకుంటే పెళ్లి చేసుకోండి, లేదా ఇల్లు అమ్మనంత హ్యాపీగా బతకండి. ఒంటరిగా మాత్రం ఉండొద్దురా బాబు. ఒంటరిగా ఉంటే మైండ్ దొబ్బిద్ది. ఈ ఆత్మహత్యలు చేసుకునే బ్యాచ్ కానీ, ఈ తాగుడికి అలవాటయ్యే బ్యాచ్ కానీ, సైకోలుగా మారే బ్యాచ్ కానీ, వీళ్ళంతా కూడా ఒంటరిగా ఉండి ఆడల మీద ద్వేషం పెంచుకున్నారు కొంతమంది అయితే, ఒంటరిగా ఉండి ఆడల మీద లేనిపోయిన కోరికలతో ఎవరిని పడితే ఏదో చేసే బ్యాచ్ మరి కొంతమంది. ఇంకొకడు ఇష్టం వచ్చిన రీతిలో సోషల్ మీడియా ఆ అకౌంట్లు ఈ అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళని ట్రాప్ చేసి వీళ్ళని ట్రాప్ చేసి, అమ్మ బాబోయ్ సరే దరిద్రం మనకు అన్ని వద్దు. కానీ నేను చెప్పేది సింపుల్గా ఒకటే ఒకటి, మీరు సింగిల్గా ఉంటున్నారంటే ఒక యోగిలాగా బతకడానికి ట్రై చేయండి. లేదు అన్నీ మా కంట్రోల్లో ఉన్నాయంటే అలాగనే బతకండి. కాదు కూడదంటే చక్కగా నాలాగా ఫ్యామిలీ మెంబర్స్తో ఉండండి. ఫ్యామిలీ అంటే భార్య పిల్లలు వీళ్ళే కాదు, అక్క చెల్లి అమ్మ నాన్న మేనగోడలు మేనల్లుడు బాబాయ్ పిన్ని అన్న తమ్ముడు లైక్ ఇలా అన్నట్టు ఉమ్మడి కుటుంబంలో ఒక మెంబర్ రా బాబు, సింపుల్గా అర్థం చేసుకోండి, ఓకేనా? అలాగైనా బతకండి. లేదు నిన్న నేను నిన్న చెప్పినా మొన్న చెప్పినా అదే చెప్తున్నా, ఒక ఆర్గనైజేషన్లో మెంబర్గా ఉన్నా, నాకంటూ ఒక టీం ఉంది, హ్యాపీ, వాళ్ళతో కలిపి వర్క్ చేయి, డే అంత హ్యాపీగా నైట్ నిద్రపో, కూల్. సింగిల్గా ఉండి లేనిపోయిన అలవాటు మాత్రం బానిస కావద్దు. కరాటే కళ్యాణ్ చెప్పిన నాకు అనిపిస్తుంది, పాపం సూర్యకిరణ్, ఇటువంటి వాళ్ళు మన సమాజంలో చాలామంది ఉన్నారు.